తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్ హలో నమస్తే, welcome to మనం టీవీ. నేను దుర్గా. ఈరోజు అంటే మార్చ్ సిక్స్న గోల్డ్ రేట్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఈరోజు twenty four carats gold rate one గ్రామ్కి ఆరు వేల ఐదు వందల పదమూడు రూపాయలు ఉంది. నిన్న అదే వన్ గ్రామ్ కోసం ఆరు వేల నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలుగా ఉందండి రేట్. అంటే కాస్త ఇంక్రీజ్ అయింది. వన్ గ్రామ్కి ట్వంటీ ఎయిట్ రూపీస్ అయితే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కోసం అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. అలాగే ఎయిట్ గ్రామ్స్ చూసుకున్నట్లయితే యాభై రెండు వేల నూట నాలుగు రూపాయలు, అది ఈ రోజు రేటు. నిన్న రేట్ వచ్చేసి యాభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ఎనభై రూపాయలండి. సో ఇంక్రీజ్ వచ్చేసి రెండు వందల ఇరవై నాలుగు రూపాయలు ఎనిమిది గ్రాముల కోసం అయితే పెరగడం జరిగింది. అలాగే టెన్ గ్రామ్స్ అంటే వన్ తులం ప్యూర్ గోల్డ్ అనమాట. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ది వచ్చేసి అరవై ఐదు వేల నూట ముప్పై రూపాయలు ఉంది. నిన్న చూసుకున్నట్లయితే అరవై నాలుగు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు ఉంది. సో ఇంక్రీజ్ వచ్చేసి టెన్ గ్రామ్స్ కోసం రెండు వందల ఎనభై రూపాయలు అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది ప్యూర్ గోల్డ్ అనమాట. అలాగే హండ్రెడ్ గ్రామ్స్ అంటే మనకు తెలిసిందే వన్ బిస్కెట్ అనమాట, టెన్ తులాస్, దాని రేట్ వచ్చేసి ఆరు లక్షల యాభై ఒక్క వెయ్యి మూడు వందల రూపాయలు. నిన్న వచ్చేసి ఆరు లక్షల నలభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు. అంటే ప్యూర్ గోల్డ్ ఒక బిస్కెట్ రేట్ మాత్రం మనకి నిన్నటితో కంపేర్ చేసుకున్నట్లయితే ఇరవై ఎనిమిది వందల రూపాయలు అయితే పెరగడం జరిగింది. సో కాస్త ఇంక్రీజ్ అయితే అయింది నిన్నటితో కంపేర్ చేసుకున్నట్లయితే. అలాగే మనం ఒకసారి ట్వంటీ టూ క్యారెట్స్ కూడా చూసేసుకుందాం. Twenty two carats regular ornament gold ఇది. సో ఇది కూడా ఆబ్వియస్లీ అది కూడా ఇంక్రీజ్ అయింది కాబట్టి ఖచ్చితంగా ఇది కూడా ఇంక్రీజ్ అవ్వడం జరుగుతుంది. సో వన్ గ్రామ్కి twenty two carats gold rate వచ్చేసి ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు ఈ రోజు ఉంది. సో నిన్న వచ్చేసి ఐదు వేల తొమ్మిది వందల నలభై ఐదు రూపాయలు, ఇంక్రీజ్ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు గ్రామ్కి అయితే పెరగడం జరిగింది ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ అనమాట. అలాగే ఎయిట్ గ్రామ్స్ చూసుకుంటే నలభై ఏడు వేల ఏడు వందల అరవై రూపాయలు ఉంది ఈరోజు. నిన్న చూసుకున్నట్లయితే నలభై ఏడు వేల ఐదు వందల అరవై రూపాయలు ఉందండి. సో ఎయిట్ గ్రామ్స్కి టూ హండ్రెడ్ రూపీస్ అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. అలాగే టెన్ గ్రామ్స్ వన్ తులా రేట్ చూసుకున్నట్లయితే మనం యాభై తొమ్మిది వేల ఏడు వందల రూపాయలు ఈ రోజు ఉన్నట్లయితే నిన్న రేట్ అయితే యాభై తొమ్మిది వేల నాలుగు వందల యాభై రూపాయలు ఉంది. వన్ తులానికి twenty two carats gold rate వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. అలాగే hundred grams regular twenty two carats biscuit rate వచ్చేసి ఐదు లక్షల తొంభై ఏడు వేల రూపాయలు ఉంది ఈరోజు. సో నిన్న చూసుకున్నట్లయితే ఐదు లక్షల తొంభై నాలుగు వేల ఐదు వందల రూపాయలుగా ఉంది. సో ఇంక్రీజ్ వచ్చేసి ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ బిస్కెట్ రేట్ ఇంక్రీజ్ ఎంత అయింది అంటే ఈరోజు రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే పెరగడం జరిగింది నిన్నటితో మనం కంపేర్ చేసుకున్నట్లయితే. సో అలాగే ఒకసారి ఎయిటీన్ క్యారెట్స్ కూడా చూసేసుకుందాం. ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ రేట్ వచ్చేసి వన్ గ్రామ్ కోసం ఈ రోజు వచ్చేసి నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు రూపాయలు ఉందండి. సో అలాగే నిన్న చూసుకున్నట్లయితే నాలుగు వేల ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయలు ఉంది. సో అన్నీ ఇంక్రీజ్ అయ్యాయి కాబట్టి ఆబ్వియస్గా ఇది కూడా ఇంక్రీజ్ అవుతుంది. సో వన్ గ్రామ్కి ఎయిటీన్ క్యారెట్స్ కోసం ఇరవై రూపాయలు అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. సో అలాగే ఎయిట్ గ్రామ్స్ చూసుకున్నట్లయితే ముప్పై తొమ్మిది వేల డెబ్బై రెండు రూపాయలు ఉంది అది ఈరోజు. సో నిన్న వచ్చేసి ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల పన్నెండు రూపాయలు ఉంది.
నూట అరవై రూపాయలు అయితే పెరగడం జరిగిందనమాట. సో అలాగే టెన్ గ్రామ్స్ వన్ తులం రేట్ వచ్చేసి నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై రూపాయలు ఎయిటీన్ క్యారెట్స్ వన్ తులానికి ఈ రోజు రేట్ అది. సో నిన్న వచ్చేసి నలభై ఎనిమిది వేల ఆరు వందల నలభై రూపాయలు, ఇంక్రీజ్ వచ్చేసి రెండు వందల రూపాయలు అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. సో అలాగే హండ్రెడ్ గ్రామ్స్ పర్ బిస్కెట్ వచ్చేసి eighteen grams eighteen carat gold biscuit rate వచ్చేసి నాలుగు లక్షల ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు ఈ రోజు ఉంది. సో నిన్న అదే ఎయిటీన్ క్యారెట్స్ కోసం నాలుగు లక్షల ఎనభై ఆరు వేల నాలుగు వందల రూపాయలు అయితే ఉందండి. సో ఎయిటీన్ క్యారెట్స్ బిస్కెట్ వచ్చేసి రెండు వేల రూపాయల వరకు ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. కాస్త డిమాండ్ పెరగడంతో అలాగే సీజన్ కూడా దగ్గర పడడంతో మార్చి వచ్చిన దగ్గర నుంచి కాస్త గోల్డ్ రేట్ రోజు రోజుకి ఇంక్రీజ్ అవుతుంది. సో అలాగే నిన్నటితో కంపేర్ చేసుకుంటే ఈ రోజు కూడా కొంచెం ఇంక్రీజ్ అయితే అవ్వడం జరిగిందండి. సో ఈ రోజు రేట్స్ అయితే ఇలా ఉన్నాయి. Thank you.